మాచర్ల నియోజకవర్గ ప్రజలకి అలాగే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మాచర్ల జనసేన పార్టీ తరపు నుంచి. ఈరోజు మనం ఇంత స్వేచ్ఛగా స్వతంత్రంతో మన రాజ్యాంగం మనం రాసుకొని మన అభివృద్ధి కోసం మనం ప్లాన్ వేసే విధంగా మనం ఉన్నాము అంటే ఆ రోజు స్వతంత్రం కోసం ఎంతోమంది మహనీయులు ప్రాణత్యాగాలు చేసి సొంత కుటుంబాలను సైతం పక్కన పెట్టి దేశం కోసం ప్రాణత్యాగం చేసి మనకి స్వతంత్రం సాధించి పెట్టారు. వాళ్ళు స్వతంత్రం సాధించి పెట్టారు కానీ ఆ లక్ష్యాలు నెరవేరాయంటే ఇంకా డెబ్బై తొమ్మిది సంవత్సరాలైనా కానీ ప్రశ్నార్థకంగానే ఉన్నాయి. ఎందుకంటే మన పాలకులు కొంతమంది స్వార్థం కోసం దేశం కోసం కుటుంబాన్ని సైతం పక్కన పెట్టి ప్రాణత్యాగాలు చేసి స్వతంత్రం తీసుకొస్తే, కొంతమంది స్వార్థం కోసం ఇలాంటి రాజకీయ నాయకులు మన దేశాన్ని మన ప్రాంతాన్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. గతంలో చూసాం మనం, మరో స్వతంత్ర పోరాటం చేశారా వీళ్ళు అనే విధంగా గత ఎన్నికల్లో స్వతంత్ర ఉద్యమంలాగా కూటమి నాయకులందరూ ఉద్యమం చేసి స్వతంత్ర పోరాటంలాగా ఒక యుద్ధం చేసి ఈరోజు కూటమి ప్రభుత్వం ప్రశాంతంగా పరిపాలిస్తూ ఉంది. మళ్ళీ మనకి స్వతంత్రం వచ్చిందా అన్న విధంగా ఈరోజు స్వేచ్ఛగా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ప్రశాంతంగా జీవనం కొనసాగిస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా ఒకటే చెప్తా ఉన్నాం, మన కూటమి ప్రభుత్వం సంక్షేమం అభివృద్ధి రెండు సమపాలలో తీసుకెళ్తా ఉంది. మన ఎమ్మెల్యే గారు బ్రహ్మారెడ్డి గారు కూడా ఎలాంటి గొడవలు లేకుండా అభివృద్ధి మీద దృష్టి పెట్టి మాచర్లని అభివృద్ధి ప్రదంలో పరుగులు పెట్టిస్తా ఉన్నారు. ఈ సందర్భంగా మాచర్ల జనసేన పార్టీ నుంచి యావత్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ మరొక్కమారు డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలి తెలియజేస్తా ఉన్నాము. జై హింద్. బోలో స్వతంత్ర భారత్ కి, భారత్ మాతా కి. రెండు ముక్కలు చెప్పండి సార్.